హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేనైతే ఒక డిష్ అయితే మీకు చూపించబోతున్నాను. మా అత్తమ్మ అయితే అన్ని కర్రీస్ కన్నా fishcurry చాలా బాగా చేస్తుంది. నాకైతే బాగా ఇష్టం. ఆ fishcurry ఎలా చేస్తుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ ఫిష్ తీసుకొచ్చుకున్న తర్వాత మేమైతే అలా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాము.
మన బండలు చూసి ఆగమవుతారు దీన్ని.
అంటే అక్కడ వాళ్ళు ఆల్రెడీ కట్ చేసి ఇస్తారు, కాకపోతే కడిగి ఇవ్వరు కదా. ఇంటికి వచ్చిన తర్వాత మనమైతే అలా ఫ్రెష్గా కడుక్కోవాలి. మేమైతే లాస్ట్ సండే రోజైతే బొమ్మ చేపలు అయితే తీసుకొచ్చుకున్నాము. మేము అలా ఉప్పేసి మంచిగా కడిగి తర్వాత నిమ్మకాయ కూడా పిండి అలా కడిగి పెట్టాము. నిమ్మకాయ పిండడం వల్ల అసలు నీచు వాసన అనేది రాదు, చాలా ఫ్రెష్గా అవుతాయి ఫిషెస్ మాత్రం. చూసారు కదా ఎంత ఫ్రెష్గా అయ్యాయో. ఇలా కడగడం వల్ల నీచు వాసన అనేది రాకుండా కర్రీ అనేది చాలా బాగుంటుంది. అలా మనం ఎంత బాగా నీట్గా కడుగుతామో అంత నీచు వాసన అనేది రాదు.
ఎండు కొబ్బరి.
తర్వాత కర్రీ వండుకునే ముందైతే ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి అలా 2 ఆనియన్స్, ధనియాలు, మెంతులు, ఒక ఎండు కొబ్బరి వక్క ఉంటే అది వేసుకోవాలి. వేసుకొని వేంపుకోవాలి. తర్వాత ఒక 2 వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకొని అలా మిక్సీ పెట్టుకోవాలి. అన్నీ కలిపి మిక్సీ పట్టిన దాన్ని చేపలకి అలా పట్టించాలి. దాంతోపాటు ఆ పేస్ట్తో పాటు కొంచెం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం, పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసి ముక్కలకి పట్టే విధంగా కలిపి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో అయితే ఆయిల్ తగినంత ఆయిల్ పోసిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, బగారాకు అండ్ లవంగాలు, అట్లా చెక్క అవైతే వేసి వేంపుకోవాలి. వేంపిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత అది మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఉన్నాయి కదా, వాటిని అందులో వేసి కలపాలి. అంటే చేప ముక్కలు వేసిన తర్వాత అలా ఇండివిజువల్గా ఒక్కొక్కటి అయితే ఫ్లిప్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అంటే కర్రీ వండేటప్పుడు ఆనియన్స్ అనేవి అలా ముక్కలుగా కట్ చేసి వేయకూడదంట ఆయిల్లో డైరెక్ట్. అంటే అన్ని కర్రీస్లో వేస్తాం కదా, అలా కాకుండా దీనికి ముందుగా అయితే అట్లా ఆయిల్లో వేంపుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మూత అనేది అసలు పెట్టకూడదు. మూత పెట్టితే కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అంటే నెక్స్ట్ ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకి కావాల్సినంత పులుపులో అలా వాటర్ అయితే చింతపండు అయితే సూపు చింతపండు పులుసు అయితే పిండి పోసుకోవాలి. అట్లా ఒక 10-15 మినిట్స్ మసిలిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి, సాల్ట్ తక్కువగా ఉంటే సాల్ట్ వేసుకోవాలి. అంతే, fishcurry ready అయిపోతుంది. నాకు అన్ని కర్రీస్ కన్నా మా అత్తమ్మ fishcurry చేస్తే చాలా ఇష్టం, అంటే చాలా టేస్ట్ ఉంటుంది నిజంగా నాకు. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో, అసలు విచ్చుకపోలేదు ఒక్క ముక్క కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.